పొదుపు మహిళలు రుణాలను సద్వినియోగం చేసుకోవాలి. మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి. పొదుపు సంఘాల మహిళలు ప్రభుత్వం అందిస్తున్న రుణాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి అన్నారు. సోమవారం నగర పంచాయతీ పరిధిలో బెజవాడ గోపాల్రెడ్డి పార్క్ ఆవరణ ముందు మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెప్మా అర్బన్ మార్కెట్ను ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పొదుపు మహిళలు స్వయం శక్తితో అభివృద్ధి చెందాలని, రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ప్రోత్సాహాలతో మరింత ముందుకు వెళ్లాలని ఆమె తెలిపారు. పొదుపు మహిళలు బ్యాంక్ రుణం తీసుకుని ఆ రుణం నగదును వ్యాపారాలు చేసుకుంటూ వాటిని ఈరోజు ప్రతి నెల మూడో శనివారం స్టాల్స్లో పెట్టడం మరింత వ్యాపార అభివృద్ధికి దోహదం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం అంకయ్య, నర్మదా, కౌన్సిలర్ మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ అర్బన్ మార్కెట్ కార్యక్రమాన్ని మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారి సహకారంతో ఈ అర్బన్ మార్కెట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం నగర మున్సిపాలిటీలోని బెజవాడ గోపాల్ రెడ్డి పార్క్ దగ్గర అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అర్బన్ మార్కెట్ ప్రతి నెల మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆర్థికంగా నిలబడాలని ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మహిళలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆర్థికంగా నిలబడాలనే ఉద్దేశంతో పొదుపులో మెప్మా ద్వారా పొదుపులో లోన్లు తీసుకొని వీళ్ళు ఇవన్నీ వాళ్ళ చేతులతో వాళ్ళు ఇంట్లోనే ఈ మనుబులు అయితేనేమండి ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, అవన్నీ వాళ్ళ చేతులతో వాళ్ళే స్వయంగా చేసి తీసుకొచ్చి అర్బన్ మార్కెట్లో పెట్టడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మా మెప్మా ద్వారా లోన్ తీసుకొని కడుతున్నటువంటి మహిళలందరూ కూడా మీకు ఏదైనా సమస్య ఉంటే నర్మదా దగ్గరకు వచ్చి అంకయ్య సార్ దగ్గరకు మీ ఆర్పీలతో కలిసి నర్మదా దగ్గరికి అంకయ్య సార్ దగ్గరకు వస్తే మీ ప్రాబ్లమ్ని మీ సమస్యని తీర్చడం జరుగుతుంది. అలా కాకుండా మీరు మీరు మాట్లాడుకుంటే వాళ్ళకేం తెలియదు కదా, వచ్చి సమస్య చెప్తే వాళ్ళు తీరుస్తారు. మీరు తీసుకున్నటువంటి లోన్ విషయంలో ఏదన్నా మీకు డౌట్ ఉన్నా కూడా వచ్చి క్లియర్ చేసుకోవచ్చు. ఆర్పీలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాగా పనిచేస్తున్నారు, లోన్లు ఇప్పిస్తున్నారు, బాగా తిరిగి కష్టపడి పనిచేస్తున్నారు. వీళ్ళు ఇంకొంతమంది ఆర్పీలు నాకు కావాలని కూడా అడుగున్నారు, మేడం దృష్టికి తీసుకెళ్ళున్నాము, చెప్పి ఆ సమస్యను కూడా తీరుస్తామని కోరుకుంటున్నాను. నా ఈ కార్యక్రమానికి చేసినటువంటి నర్మదాకి, అంకే సార్ గారికి, కౌన్సిలర్ మల్లారెడ్డి అన్న గారికి, ఆర్పీలకి మరియు మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాట్లాడతారండి.